ఇప్పుడు టిక్కెట్లు మనమే కొనాలి, సినిమా మనమే చూడాలి, కటౌట్లు మనమే కట్టాలి, గెటౌట్లు మనకే దక్కాలి. ఆ పాటలో చెప్పినట్టు. ఇవన్నీ ఎవడు చెప్పాడు? ఒక హీరో ఒక చోటకు వచ్చాడు, ఆయన చెప్పాడా మీరు తొక్కుని సావండి అని? మనకు జలానందం ఎక్కువైంది, ఈ అవకాశం పోతే మళ్ళా రాదని ఓ పొలోమని పరిగేయడం. హీరో అంటే ఎవరికి హీరో? ఆయన సినిమాకి ఆయన హీరో, ఏ హీరో అయినా కావచ్చు. నీకు నువ్వే హీరో, నీ ఫ్యామిలీకి నువ్వే హీరో. ఈ హీరోలు ఎవరు నీ కాపురాన్ని కాపాడడం లేదు, నీ కుటుంబానికి నువ్వే హీరో. కల్చర్ మారినా మనం ఏ శతాబ్దంలో ఉన్నాము? ఇంకా ఏంటి పిచ్చి పనులు? ఒకప్పుడు మేము కూడా చిరంజీవి ఫ్యాన్ అబ్బా, రాను రాను తెలుసుకున్నాం. వీళ్ళ మీద అభిమానం చూపిస్తే మనకు వచ్చేది ఏముంది? సినిమా చూసిన బొక్కే పెద్దది. సినిమా చూసినాము, ఏమొచ్చింది జ్ఞానము? ఏదో జస్ట్ టైం పాసు, డబ్బులు బొక్క. సరే టైం పాస్ అయింది చూసి వచ్చినాము. అంతేగాని ఎగబడిపోవడము, ఈ అవకాశం పోతే మళ్ళా రాదు అని తొక్కిసలాటతో జనాల్ని తొక్కుకుంటూ చంపుకుంటూ వెళ్ళి చూసి ఆ పైశాచిక ఆనందాన్ని ఎందుకు పొందడం? ఆయన మనమాందరి మనిషి కాదా? ఈ సినిమా హీరోలంతా ఏదన్నా గ్రహం నుంచి వచ్చారా? ఇక్కడే పుట్టారు, వాళ్ళ ఫ్యామిలీ బ్యాక్గ్రౌండ్ని బట్టి సినిమాల్లో అవకాశాలు దొరికినాయి వచ్చారు. ఆయన సినిమాకు ఆయన హీరో, మనకేం హీరో? అదిలే పొలోమని పోవడమే. ఎందో ఆయన చూసి చూస్తే చాలు, ఆయన నేను ఆయన ఫ్యాను. ఏ ఫ్యాను? నీ ఇప్పుడు రేపు నీకేదైనా జరిగితే ఆయన తెలుస్తుందా? ఆయన వస్తాడా? ఏ హీరో వచ్చి ఆదుకుంటాడు?
తప్పు హీరోలది కాదు, మనది. ఇంత నాగరికత పెరిగినా మనకి ఈ అజ్ఞానం పోయి చావడం వల్ల మనం ఇంకా అనాగరికంగానే ప్రవర్తిస్తూ ఉండం. సినిమాలు చూడండి తప్పులే, ఏ హీరో అభిమానులు వాళ్ళు పోయి చూడండి, అంతేగాని జనాలను ఇబ్బంది పెట్టడం, తొక్కి చంపడము, అది మళ్ళీ పైశాచికత్వం తప్పితే అది అభిమానమే కాదు. రోజు సినిమాల్లో కాల పెడతా ఉన్నాం కదా, ఇంకేంది మళ్ళీ చూసేది, ఇంకేం ప్రత్యేకంగా ఉంటాడా? సినిమాల్లో కొంచెం మేకప్ వేసుకుని గ్లామర్ ఉంటాడు, రియల్గా చూస్తే కొద్దిగా తగ్గి ఉంటుంది, ఎందుకంటే మేకప్ లేదు కాబట్టి. మేకప్ వేసుకుంటే మనం కూడా బాగానే ఉంటాం, అది గుర్తుంచుకోండి. అదిలా ఏందో నేను ఆ ఫ్యాను ఈ ఫ్యాను, మన ఇంట్లో ఫ్యాను కూడా ఉండదు మళ్ళా. నేను ఆయన ఫ్యాను, నేను ఆ hero fan, Mahesh Babu fan, Pawan Kalyan fan, Chiranjeevi fan, Prabhas fan. మన ఇంట్లోనే ఫ్యాన్ లేదే, వాళ్ళ ఫ్యాన్ ఎందుకు మనం? మన కొంపలోనే ఫ్యాన్ లేదు. మన కొంపలో మనం ఫ్యాన్ ఉందా లేదో చూసుకోకుండా అప్పో సొప్పో చేసిపోయి సినిమా చూసి మందు తాగి జల్సాలు చేసుకొని వస్తా ఉన్నాం. బొక్క ఎవరికి? మనకా కాదా? బొక్క ఎక్కడ పడుతుందో అది తెలుసుకోండి. సినిమా చూడడం తప్పులే, ఇలా ఎగబడి గొడవలు చేయడం, నేను ఆ ఫ్యాను ఈ ఫ్యాన్ అంటేనే తప్పు. అవి మారండి రయ్యా బాబు. ఒకప్పుడు మేము కూడా చిరంజీవి ఫ్యాను, ఇప్పుడు తెలుసుకున్నాము ఏ ఫ్యాను లేదు, కొంపలో ఫ్యాన్ ఉందో లేదో చూసుకుంటా ఉన్నాం. మీరు కూడా ఎవరు ఫ్యాను కాకండి, మీ కొంపలో ఫ్యాన్ ఉందో లేదో అది చూసుకోండి. అది ఉండి రిపేర్ వచ్చినా దాన్ని తయారు చేయించుకొని హాయిగా ఫ్యాన్ వేసుకొని పనుకోండి. ఆడి ఫ్యాను ఈడి ఫ్యాన్ అనుకోకుండా. ఏ హీరో అయినా ఆయన సినిమాకి ఆయన హీరో, మనకి హీరో కాదు కదా. మన ఫ్యామిలీ ఏం ఉద్ధరించాడా? ఒక అల్లు అర్జున్దే ఏ హీరోదే తప్పు ఉండదు. మన పైశాచికత్వం, మన మూర్ఖత్వం, మన అజ్ఞానం కూడా ఉంది ఇందులో. అంతగా ఎగబడి తోసుకొని అంత తొక్కిసలాట ఎందుకు?
వీళ్ళు మారర్రా నాయన. టెక్నాలజీ ఎంత మారినా వీళ్ళు మాత్రం మారరు. ఏ హీరో పెడతానండి మనకు? పెట్టేవాళ్ళు ఎవడు లేడు. మన బతుకు మనమే బతకాలి. మనం ఖర్చు పెట్టుకొని సినిమాలు చూడాలి, మనం టికెట్లు కొనుక్కోవాలి, మనమే కటౌట్లు కట్టాలి, గెటౌట్లు కూడా మనకేలే. నువ్వు ఆ హీరోని చూడడానికి దగ్గరికి పో, దొబ్బేస్తారో లేదు. మరి మనకెందుకు ఈ జలానందం? సినిమా చూసినమా వచ్చినమా అన్నట్టుగా జనాలు ఎప్పుడైతే మారుతారో ఎటువంటి ప్రాణ నష్టము జరగదు. అంతేగాని నా హీరో వచ్చిండని ఎగబడుకొని నీ హీరో కోసం వీళ్ళని తొక్కి సంపమని చెప్పారా ఏ హీరో అయినా కానీ? ఇప్పటికైనా తెలుసుకొని మారండ్రాయ్యా స్వామి. నీ పిచ్చి అభిమానాలతో జనాలు పోతారు. ఒక హీరో వచ్చిందంటే అంత ప్రాకులాడిపోవడం ఏంది? ఆయన మామూలు మనిషి కాదా? ఇంకో గ్రహం నుంచి ఏమన్నా వచ్చిండా? మన మాదిరే వాళ్ళు మనుషులు, వాళ్ళకి అవకాశం ఉంది కాబట్టి సినిమా హీరో అయినరు. వాళ్ళ ఫ్యామిలీ బ్యాక్గ్రౌండ్ని బట్టి మనకు అవకాశాలు లేవు, మనం వెళ్ళలేము. వాళ్ళ టాలెంట్ని బట్టి వాళ్ళు హీరోలు అయినరు. ఆడి సినిమాకి ఆయన హీరో కానీ మనకేం హీరో? నీకేమి ఇచ్చిండని హీరో? లెక్క బొక్క తప్పితే. ఆడబెట్టే ఖర్చు ఏదో నీ ఫ్యామిలీలో తెచ్చిపెట్టుకుంటే నీ భార్య పిల్లలు తల్లిదండ్రులు తింటారు కదా. వాళ్ళకి పెట్టను మనకు బరువు. హీరోకైతే బ్లాకులో వేలైనా పెట్టి టికెట్ చూడాలి. ఏమో రిలీజ్ పిక్చరే చూడకుంటే ఏమన్నా పబ్లిక్ ఎగ్జామ్ పోద్దా? మరుసటి రోజు చూచేమో, ఆ రోజే చూడాల. లేకుంటే జనాభా లెక్కల నుంచి తీసేస్తారా? ఈ పైశాచికత్వం మానుకుంటే బాగుపడతాం. అందరూ తెలుసుకొని మారండి ఫ్రెండ్స్. జై హింద్.